అది బోనాలు. హర హర మాతల దేవతలు. ఏ తల్లికి బోనాలమ్మ జైరే. మైక్ ఉందా? మైక్. తోని కూడా నా పిల్లలు. అందరికీ నమస్తే అండి. జగన్మాత పాదాలకు శతకోటి వందనాలు. మా ఇంట్లో జరిగిన అద్భుతం, పోయిన గాయత్రి తిరిగి మా ఒడిలోకి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నా. ముగ్గురు అమ్మల్ని కన్నా ఒక తండ్రిగా, లక్ష్మీ సరస్వతి పార్వతిని అమ్మవార్లని కన్న తండ్రిగా ఆనందపడుతున్నా, సంతోషపడుతున్నా. అచ్చము మీరందరూ కూడా ఇప్పుడు పుట్టిన పాప రూపం చూసినా చూడకున్నా నేను చెప్పే దాంట్లో మీకు అర్థమైపోతుంది. సేమ్ సేమ్ గాయత్రి. ఏ గాయత్రిని ఊడగొట్టుకొని దురదృష్టవంతున్నని బాధపడుకుంటూ ఉన్నానో ఆ కామాఖ్యమ్మ తల్లైన యోనిమాత యోని రూపములో అస్సాంలో యోని రూపంలో దర్శనమిస్తుంది జగన్మాత. అక్కడికి పోయి, అమ్మా నా గాయత్రి నాకు మళ్ళీ నా రూపములో, అంటే తండ్రి రూపములో ముక్కు, ముఖం, అందం, తేజస్సు అన్నీ నా రూపంలో సమకూర్చి నాకు నా గాయత్రిని నాకు ఇయ్యమ్మా అంటే, వారాహి తొమ్మిదో అవతారము రోజు, వారాహి నవరాత్రులలో తొమ్మిదో అవతారము రోజు నా బిడ్డ గాయత్రి మళ్ళీ నా కడుపులోకి రావడం జరిగింది, మా ఇంట్లోకి రావడం జరిగింది, మా మధ్యలోకి రావడం జరిగింది. ఆమె పుట్టినందుకు కాస్త మైల ఉంటుంది కాబట్టి మైలలు తీపిచ్చి అమ్మవారు ఎల్లమ్మ తల్లి, మల్లన్న, రామలింగేశ్వర స్వామి, దుర్గాభవాని అందరికీ మైలలు తీపిచ్చి, ఒగ్గు పూజారిని పిలిపించి మైలలు తీపిచ్చి, అలాగే అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు చేసి, మైల పోయింది కాబట్టి మైలలు తీపిచ్చినాక దేవుళ్ళని కడిగి దీపం పెట్టి, అలాగే పాల పరమాన్న పూజలు చేసి, అమ్మకు బహుమతిగా ఆ బిడ్డని ఇచ్చినందుకు బహుమతిగా చీర సారెలు పెట్టి, కొన్ని కాళ్ళ వడివాళ్ళు బియ్యాలు పోసి ఆమెకి అలా చీర సారెలు పెట్టి అమ్మవారికి శతకోటి వందనాలు చేస్తూ అమ్మవారికి అలాగే బోనాల కార్యక్రమాన్ని పెట్టుకొని అలాగే కూతుర్ని కూడా తొట్టెండ్లు వేసి అలా ఒక 3-4 రోజుల పైగానే బిజీ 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 బిజీగా మా జీవితం రోజులు గడిచినాయి ఆ 4-5 రోజులు. కానీ చాలా హ్యాపీ. పని వెనక పని, మైలలు తీయడము, తర్వాత తొట్టెండ్లు వేయడము, దేవతల్ని కడగడము, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా మా పూజలు అన్నీ అయినాయి. అమ్మవారిని బోనాలు చేస్తూ అమ్మవారిని అందరినీ సంతోషంగా కాపాడు, ఎల్లవేళలా అందరినీ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా అందరినీ కాపాడమ్మా అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మను వేడుకోవడం జరిగింది. అస్సాంకి పోయినప్పుడు కూడా కామాఖ్యమ్మ తల్లి దగ్గర మేము చేసే పూజ కార్యక్రమాలలో జపము, తపము, ఉపము, ఆచారమైన పూజలల్లా అందరూ బాగుండాలి, సకల జగతి బాగుండాలి అని కోరుకోవడం జరిగింది. యోని అంటే అని పెట్టుకొని ఉన్నది అమ్మవారు. శ్రీలోక సంచారిణి, శ్రీచక్రవాసిని, శ్రీ కనకదుర్గాదేవి అవతారములో ఆ తల్లి జగన్మాత 18 ముక్కలైనప్పుడు ఆమె యోని భాగము అస్సాంలో పడడం జరిగింది. ఆ యోని అంటేనే జగన్మాత, భూమండలము, మనను కన్న అమ్మ, అమ్మ యోని. కాబట్టి అలాంటి యోని అవతారములో మళ్ళీ నా బిడ్డ రావడం జరిగింది. చాలా సంతోషంగా, చాలా మంచిగా కూడా అక్కడ బోనం కార్యక్రమం అస్సాంలో జరిగింది. ఇక్కడ ఇంట్లో కూడా మహిళల ప్రోగ్రాం మంచి జరిగింది, తొట్టెల దావత్ మంచి జరిగింది. అలా చాలా పెద్దగా కూడా ఏం చేయలేదు, ఎందుకంటే బోనాల సీజన్ కాబట్టి నేను చాలా బిజీ బిజీ బోనాలలో ఉంటా కాబట్టి దేశం నాలుగు దిక్కున తిరిగినట్టు తెలంగాణ గడ్డ మీద ఎన్నో దిక్కున మనం బోనాలు ఎత్తుకుంటూ ఉంటాం కాబట్టి నిన్న మొన్న సిద్దిపేటలో, కరీంనగర్లో అవన్నీ కూడా మనం ప్రోగ్రామ్ చేసి రావడం జరిగింది బోనంది. కాబట్టి అలా అమ్మవారి అనుగ్రహం వల్ల ఢిల్లీ వరకు వెళ్ళినాం, అస్సాం, తర్వాత assembly, secretariat, old MLA quarters, new MLA quarters, high court, ఇవన్నీ కూడా మనం బోనాలు ఎత్తుకుంటూ మన బోనం అనే సత్యాన్ని, రాకేష్ అంటేనే బోనం, బోనం అంటేనే రాకేష్ అనే విధంగా ఎక్కడికి పోయినా మన తెలంగాణ నాలుగు వైపులనే కానీ తెలంగాణ బార్డర్ దాటినా కూడా గుర్తుపట్టే విధంగా నేను ఆ పేరు తెచ్చుకుంటున్నా. ఆ పేరు నా బిడ్డల వల్ల, నా అమ్మవారి వల్ల, నా అమ్మ పనస కళావతి అమ్మ, స్వర్గస్థురాలైన అమ్మ వల్ల కూడా అది నాకు లభిస్తుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. మా రామరెడ్డి నగర్ పోచమ్మ తల్లికి బోనం తీసినాము. చూసి తరించండి, ఆనందపడండి, సంతోషపడండి. అమ్మవారి అనుగ్రహం, ఆశీర్వచనాలు తీసుకోండి. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు అంటే జీవరాశులు, వృక్షజాతులు, గంగ, మనుషులు, ప్రకృతి, ఇవన్నీ కూడా పంచభూతాలన్నీ సుభిక్షంగా ఉండాలి. అందరూ ఆ పంచభూతాలలో అందరూ హాయిగా సంతోషంగా ఉండాలనేదే సర్వే జనా సుఖినో భవంతు అని అర్థం. కాబట్టి అందరూ బాగుండాలి. మీ అందరి మధ్యలో నేను ఎప్పుడు కళకళలాడుతూ ఉండాలి. నా బిడ్డలకు నిండు నూరేండ్ల ఆయుష్షు, విద్య, బుద్ధి, జ్ఞానము నా పిల్లలకి కాదు, ఈ భూమి మీద ఉన్న అందరు చిన్న చిన్న పిల్లలందరూ నా పిల్లలతో సమానం కాబట్టి అందరి పిల్లలకు విద్యా, బుద్ధి, జ్ఞానము, సిద్ధి కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ హర హర మహాదేవ్ శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు.
గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల చేతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. ఆషాఢ మాసమచ్చే అమ్మలు రారే ఆదిశక్తులు రారే, వ్యాపారిలలు చేతావటి అమ్మాలాడరే శివలెత్తి ఆడరే. గవ్వల దండల ఈరాగోల గవ్వల దండల ఈరాగోల గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. అరెరెరెరే ఆషాఢ మొదటి వారం గోలు కొండలో జగదంబరేను కెల్లమ్మకు బోనం మీద బోనమెత్తి అన్నా గదిలేనే రకషణ బోనం గదిలేనే. మోకాళ్ళ మీద అన్న కొండను ఎక్కగా గోలు కొండను ఎక్కగా డిల్లం బల్లెం సప్పులతోని ఆటలాడుతూ తల్లి సన్నిధి చేరనే. గండ దీపాలు చిన్న పెద్దాల గండ దీపాలు చిన్న పెద్దాల గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరగోల చేతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. బల్గంపేట బాయిలోన బంగారు తల్లి దేవి రేణుకెల్లమ్మ, బ్రహ్మాండ మేలేటి తల్లి ఎల్లమ్మ భక్తులగా మాయమ్మ. అంగరంగ వైభవంగ బల్గంపేటలో ఎల్లమ్మ కళ్యాణమే అవ్వగా మా బోనం రాకేష్ అన్న బోనం ఎత్తిండే తల్లికి తలవాలు పోసిండే. డిల్లం బల్లెం పల్లె పట్నం డిల్లెం బల్లెం పల్లె పట్నం గవల దండల గజ్జల నాదుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, ఈరాగోల శతావటి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే.
సికింద్రాబాదులో వెలిసిన ఉజ్జయిని మంకాళి తల్లి దేవి మంకాళి, మా చింతలన్నీ తీచేటి బంగారు తల్లివే లస్కరు మంకాలమ్మ. ఏటేటా ఆషాఢ మాసములో నా తల్లికి బోనాలమ్మో, పట్నమంతా నీ సెంతకు వద్దూరమ్మో, భక్తితో గొల్దూరమ్మా. పోతరాజులా అంగారంగా, పోతరాజులా అంగారంగా, కవల దండల గజ్జల నాగుల గంతులెయ్యవే ఎల్లమ్మ సింధులెయ్యవే, తీరాగోల శతావతి రంగా మాడవే ఎల్లమ్మ తల్లి ఆడవే. అరే గంగమ్మ గౌరమ్మ కనక దుర్గమ్మ కాళిక దేవి తల్లి భద్రకాళి, పతివసమ్మ మైసమ్మ మారెమ్మ తల్లి దేవి నాగులమ్మ. మీ ప్రియ భక్తుడు రాకేష్ అన్న నిత్యం గొలిసనే తల్లి సేవలు చేసనే, పతి ఏటా మరువక బోనాలెత్తేనే పిల్ల జల సల్లగా చూడరే. పతి ఏటా మరువక బోనాలెత్తేనే పిల్ల జల సల్లగా చూడరే. పతి ఏటా మరువక బోనాలెత్తేనే పిల్ల జల సల్లగా చూడరే.
అరే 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 ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
అరే ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేషు మీద.
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలు వచ్చి మురిసె చూడరే.
బోనం రాకేష్ అన్న ఆట చూడరే, ముక్కోటి దేవతలే వచ్చే మురిసె చూడరే.
బాయిలున్న ఎల్లమ్మ జర బయటికొచ్చి చూడమ్మా, ఐదు బోనాలే ఎత్తిండే నీ బిడ్డ రాకేశమ్మ. అరే
ఐదు కుండల బోనం నెత్తి మీద ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కొమరవెల్లి మల్లన్నకు ఎదురు బోనమప్ప జెప్పి మల్లన్న సన్నిధిలో రంగు రంగు పటాలేసి పరవశించి ఆడబట్టే బోనం రాకేష్ అన్న.
బోనం రాకేష్ అన్న, బోనం రాకేష్ అన్న.
మోకాళ్ళ మీద ఎక్కుతుండు ఎత్తైన బోనమెత్తి కొండ మీద ఎల్లమ్మకు ఒడి బియ్యం నింపంగా ఒడిసి బట్టి చెర్ల కోర ఎగిరెగిరి ఆడుతుండు.
ఎగిరెగిరి ఆడుతుండు, ఎగిరెగిరి ఆడుతుండు.
నిమ్మకాయలనే దొక్కిండే, కొబ్బరికాయలనే కొట్టిండే, శక్తి రూపుడై నిలిచిండే నిండు కొమరవెల్లి జాతరలో.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
యాదగిరి నరసింహుని నమ్ముకున్న రాకేషు ప్రతిమాసం నవమి నాడు కోరి కొలిచి వస్తాడు. స్వామివారి వ్రతము చేసి నిదుర చేసి వస్తాడు.
నిదుర చేసి వస్తాడు, నిదుర చేసి వస్తాడు.
శివసత్తులకే తండ్రి అంట యములవాడ రాజన్న. రాజన్న ప్రియ భక్తుడు బోనం రాకేష్ అన్న. కోరికలేదీరంగా కోడె దూడగట్టొస్తాడు.
కోడ దూడగట్టొస్తాడు, కోడ దూడగట్టొస్తాడు.
యాదగిరి నరసింహ యములవాడ రాజన్న రాకేషును చూడండే, నిండు దీవెనలే ఇవ్వండే.
ఐదు కుండల బోనం నెత్తి మీద, ఎల్లమ్మ రూపమొచ్చే రాకేష్ మీద.
అరే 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 కోటి శివ సత్తులంట చెరువు గట్టు జాతరంట, రామలింగేశ్వరుడికి రతనాల పూజలంట, అంతమందిలందగాడు బోనం రాకేష్ అంట.
బోనం.